టాలీవుడ్ డైరెక్టర్ సూర్యకిరణ్ పచ్చకామెర్లతో నిన్న ఉదయం చనిపోయిన విషయం తెలిసిందే. బాలనటుడిగా ఎన్నో మంచి సినిమాల్లో నటించి డైరెక్టర్గా 2 అవార్డులను కూడా అందుకున్నాడు Surya Kiran. Bigg Boss సీజన్ 4లో కూడా పాల్గొన్నాడు. ఇక ఒకప్పటి హీరోయిన్ కళ్యాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సూర్యకిరణ్ కొన్ని విభేదాల కారణంగా విడాకులు తీసుకున్నాడు. ఇక విడాకుల తర్వాత అతను బాగా కృంగిపోయినట్లు తెలుస్తోంది. తాజాగా సూర్యకిరణ్ మృతిపై Karate Kalyani సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎక్కువ మద్యానికి బానిస అవ్వడం వల్లనే సూర్యకిరణ్ మృతి చెందినట్లు తెలిపింది. Karate Kalyani Surya Kiran Bigg Boss 4లో కలుసుకున్నారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా వారు మంచి స్నేహితులుగా ఉన్నారు. ఇక సూర్యకిరణ్ మరణ వార్త విన్న Karate Kalyani ఒక మంచి స్నేహితుడును కోల్పోయినట్లు తెలిపింది. సూర్యకిరణ్ కళ్యాణిని ఎంతో ప్రేమించాడు. వారిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధల వల్లే విడాకుల వరకు వెళ్లాయి. ఆమె వెళ్లిపోయాక సూర్యకిరణ్ సిగరెట్లు, మద్యానికి బానిసగా మారాడు. ఆమె తప్ప ఇంకెవరు తనకు వద్దని, ఏదో ఓ రోజు కళ్యాణినే తిరిగి వస్తుందని చెప్పుకొచ్చేవాడు. ఇక ఆమె రాకపోతే ఏంటి పరిస్థితి అని రాత్రంతా తాగుతూ కూర్చునేవాడు. అలా ఆయనకు పచ్చకామెర్లు వచ్చాయి. ఇక ఆ విషయం కూడా సూర్యకిరణ్ కు తెలియదు. ఆపై ప్రతిరోజు మద్యం సేవించడంతో ఆ సమస్య ఎక్కువైంది. ఆ తర్వాత ఆయన గుర్తించినా ఉపయోగం లేకపోయింది. ఇక పచ్చకామెర్లు ఎక్కువ అవడంతో వైద్యులు కూడా చేతులెత్తేశారు. జాండీస్ ఉన్న సమయంలో ఎక్కువగా మద్యం తీసుకోవడం వల్లనే సూర్యకిరణ్ చనిపోయాడు. అదే అతను చేసిన తప్పు అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం Karate Kalyani చేసిన ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.